నేనేదో పెద్ద అనుభవశాలిని కాను, కానీ ఒక్క మాట నాకు తెలిసి, అజ్ఞానం నుండి భయం పుడుతుంది, భయం నుండి స్వార్థం పుడుతుంది. ఆ స్వార్థం వికసించి వెరితలలు వేసి విచక్షణ మరసి ధర్మ అధర్మాలు, పాపపుణ్యాలు, మంచి చెడులు, పాపపుణ్యాలు ఇట్టి వాటికి దూరమై వెరితలలు వేసిన ఆ స్వార్థ గుణముతో ఇక ప్రవర్తనలు అధోగతి పాలై ప్రవర్తిస్తూ ఉంటాడు. నిజానికి ఈ సృష్టిలో ఆ విధాత అనేవాడు సర్వ బాధ్యతలు సర్వ భాగములు కూడాను ఎవరి వంతు వారికి ఖచ్చితంగా అక్కడ పెట్టి ఉంచుతాడు. ఇంతటి నిజం తెలుసుకోలేకపోతుంటాడు మానవుడు. తన వంతు తనకు ఉంటుందని తెలియని వారు కొందరుంటే, అలా తన వంతు తను తెలుసుకోగలిగినా ఇక తనది పరది కూడాను కలిపి గుంజుకోవాలనే ప్రయత్నంతో ఇక అట్టి ప్రయత్నంలోనే అల్లకల్లోలంగా ఆత్రంగా ఆయాసంగా ఇలా 90% మంది కూడాను ఇదే తంతు. ఆ విధానం వల్ల మానవుడు క్రమశిక్షణ అనేది మరసి, నిద్ర ఆహారాలు మరసి, ఇక రాత్రింబవళ్ళు ఈ భూతలపై ఉన్న సర్వ సంపదలను, అంటే ఆహార నిల్వలే కావచ్చు, వస్తు వాహనాలే కావచ్చు, ఇతర ఏవైనా కావచ్చు, ఇక అవన్నీ కూడాను అందరి వంతు కూడా నేనే అందినంత లాక్కోవాలని, అందరిది నేను ఆ విధంగా లాగుకోకపోతే ఇక అది అరుదైపోవునో ఏమో అనే భయంతో, అది గాఢ జ్ఞాన అంధకారంతో కూడిన భయం. ఇటు గాఢ జ్ఞాన అంధకార భయమే అందరు కూడా అలవరుచుకున్నారు. ఇక దానికోసం అసలే జ్ఞాన వీక్షణ తక్కువ అంటే ఇక దానిని పక్కన పెట్టి ఇక శరీర బలమును మాత్రమే ప్రదర్శిస్తూ అంతు పంతు తెలియని ఆశతో దగ్గరికి లాక్కునే విధంగా ప్రయత్నిస్తూ ఆ విధంగా తన జీవితానికి కావాల్సిన దానికన్నా రెట్టింపే కాదు, పదింతలే కాదు, వందలింతలే కాదు, వేలు లక్షలంతలు కూడాను అలా లాక్కునే పనినే పుట్టి బుద్ధిరిగిన నుండి ఆనవాయితీగా మానవులు అలవరుచుకున్నారు. అలా పోటీలు పడుతూ మానవులంతా కూడాను అలా తోటివారిది తోటివారి నోటికాడిది కూడా లాగేసుకునే పనే. నిజానికి తన యొక్క ఆయుకాలం ఎంత, తన ఆయుకాలం సరిపడే ఆహారాలు ఎంత, ఇతర అవసరాలు కూడాను ఎంత ఉండును అనే విచక్షణే అణుమాత్రం కూడా మరచిపోయి అందులోని భాగంగానే వందలు వేల ఎకరాల భూములు, మానవ జాతి శ్రమతో కూడిన వస్తు వాహనములు, ఇక అలాగే విచిత్రంగా మానవ నివాస దేశాలు కూడాను అలా దేశాలు కూడా ఆక్రమించే విధానం అందులోదే. అటువంటి ప్రయత్నంలోనే మందు, మార్బలాలు, మారణాయుధాలు, అన్యాయాలు, అక్రమాలు ఈ ప్రయత్నంలోనే కదా అసలే మొదటికి మోసం వచ్చే ప్రయత్నాలు. అలా ఆక్రమించిన దేశాలు కానీ, ఆస్తులు కానీ, వస్తువాహనాలు కానీ ఏవైనా సరే ఇక వాటిని పరిరక్షించుకునేందుకు ఆత్రము, ఆరాటము ఖచ్చితంగా ఇక అవి ఆ మనిషి వెంట పడతాయి. రాజ్యాల కోసమైతేనేమో సైనికులు, ఆయుధాలు, వాహనాలు, ఆహారాలు, ఇంకా అలాగే ఇక వస్తు వాహనాల మీద అధికారం అయితేనేమో డ్రైవర్లు, రథసారథులు, అభివృద్ధి చేసే నైపుణ్యవంతులు, అలా వందల మందిని పోషించాలి. ఇక అలాగే సేద్యం విషయానికి వస్తే వందల ఎకరాలు సేద్యం చేసేటప్పుడు వందల మంది జీతగాళ్ళు, వందల మంది కూలోళ్ళు, నాగళ్ళు, బండ్లు, ఎడ్లు, కంచెలు, మంచెలు, ఇదంతా కూడాను అమాయకంతో కూడిన అజ్ఞాన అంధకార భారం. నిజానికి తనకు కూడా కావాల్సిందంతా అందరిలాగే ఎవరు తిన్నా పట్టెడన్నమే, ఏడపన్నా గజము స్థలమే కదా. నిజానికి ఈ భారం అంతా నాకెందుకు? నిజమే, ఆకలైనా అవసరమైనా సరే అందరితో సమానమే కదా నేను కూడా. కానీ ఎంత భారం నాకెందుకు? దీనికి మూలము, దీనికి కారణము ముందుగా నేను భయము అనే శక్తికి లొంగిపోయాను. దాని ద్వారా అజ్ఞానం దాపురించింది. ఇక దాని ద్వారా స్వార్థము, ఇక దాని ద్వారా మూర్ఖత్వము, ఇక దాని ద్వారా క్రూరత్వము, ఇక దాని ద్వారా విచక్షణ కోల్పోవటము, ఇక దాని ద్వారా అర్థం లేని ఆశ. వీటి ద్వారా నేను అధోగతి పాలై ఒక ఆత్రము ఆరాటమే తప్ప నిద్ర ఆహారాలకు దూరమై ఎటు పయనిస్తున్నానో నాకే తెలియకుండా అన్ని జాతులకి అందరి మానవులకి జీవితాంతం వరకు కూడాను సరిపోయే ఆహారాలు అవసరాలు అందరూ పొందుతున్నప్పుడు ఇక నేనొక్కనే అని ఒక్కరోజైనా పరిశీలించుకుంటే అర్థమగును. అలా కాక అధోగతితో కూడిన ప్రయాణం చేస్తున్నాను కదా. నిజానికి జ్ఞాననేత్రాన్ని విప్పి చూసుకుంటే ఆత్మధర్మంగా అన్ని అర్థమగును. నిజానికి నేను 84 లక్షల జీవజాతుల్లో గల విలువైన, తెలివైన, జ్ఞానమైన జ్ఞాపక శక్తి గల ఈ మానవ జాతిలో పుట్టి మానవ జన్మ యొక్క విలువ, అలాగే విచిత్ర విశ్వ సృష్టి యొక్క శాస్త్రీయ ధర్మరహస్యమును, ఈ రెండే ముఖ్యము. కానీ ఈ రెండుకే నేను దూరమయ్యాను. నిజానికి ఇట్టి అవకాశం అనేది ఆ విధాత ఏ జాతికి ఇవ్వలేదు, కానీ ఒక మానవ జాతికి మాత్రమే ఖచ్చితంగా ఇచ్చాడు. కానీ దీనిని కోల్పోవడం అనేది గాఢ అజ్ఞానాధికారం. నిజానికి కళ్ళ ముందే ఉన్న అట్టి మార్గాన నేను ఎందుకు వెళ్ళలేకపోయాను? కానీ ఇక నుండి నేను ఇవన్నీ పక్కన పెట్టి పరమార్థ రహస్యం వైపు అడుగులు పెడతాను. నిజానికి ఈ భూసంపద అంతా కూడాను నేను పుట్టక ముందుంది, తర్వాత నేను పోయాక కూడా ఇక్కడే ఉంటుంది కదా. నిజానికి ఇది అనంతకాల శాశ్వతమే కదా. నిజానికి నేనే శాశ్వతం కాదు కదా. శాశ్వతం కాని నేను శాశ్వతమైన వాటి మధ్యలోకి దూరడం ఎందుకు? అల్లకల్లోలం కావడం ఎందుకు? నిజానికి జ్ఞానానికి ప్రతిరూపమైన ఈ మానవుడు ఆశకు ప్రతిరూపం ఎందుకు అవుతున్నాడు? అమ్మో, అందుకనేనేమో ఆ వేమన గారు కడకు వస్త్రం కూడా మనకు మిగలదని తెలుసుకోగలిగారు. ఇక నేను కూడా ఈ అజ్ఞానాంధకార అధోగతిని వదిలి పరమార్థ మార్గం వైపుకు పయనిస్తాను అని ఈ విధంగా జన్మ రహస్యమును తెలుసుకోగలగడం అనేది చాలా జీవన పోరాటం చేస్తే తప్ప అంత సులువుగా వీలు పడదు. సరే, ఇక ఉంటాను. తప్పుంటే మరీ మరీ క్షమించండి.